అవసరం లేదు, ఫోన్ చేస్తున్నాను. ఒక 2 నిమిషాలు ఆగు కొంచెం. మరి అసలు ఖాళీ లేడా? ఎవరు? నువ్వు మీరెవరయ్యా బాబు? నువ్వెవరయ్యా? మీరెవరు? మీరు కొంచెం వెనక్కి వచ్చేయండి మాకు. హలో, అయితే అందుకే ఇటు పడుకోబెట్టేస్తాడు.
ఓకే.
మీకు డాక్టర్
దాన్ని చూడనివ్వండి అన్న ముందు అర్జెంట్గాను.
ఇద్దరు డాక్టర్ ఏడి గారు.
దాని హెల్త్ ఇప్పుడు మీ ఫోటోలు తీస్తారు, మమ్మల్ని చూడనివ్వట్లేదు మీరు.
ఒక్కసారి తప్పుకోండి.
మాడిపోయి కాలు స్మెల్ వస్తుంది.
బాగా ఇదైంది కాలు కింద.
వచ్చిందండి, బయటకి వచ్చి పరిగెట్టి వచ్చామండి. వచ్చేటప్పటికి ఆవు పడిపోయి ఉందండి అక్కడ. ఆవు కొద్దిగా ఇక్కడి నుంచి అక్కడ దాకా జరిగిందండి. తర్వాత ఏమో కుర్రోడిని అడిగితే నేను ఇక్కడే ఉన్నాను, ఏంటో మరి మట్టి పైకి తూలిపోయింది అని చెప్పాడండి. ఒక అతను ఇక్కడే ఉన్నాడండి. ఆవు పడుకొని ఉందండి, పడిపోయిందండి కిందండి. అంటే ఆవు కిందనే పడిపోయి ఉందండి.